నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఒక స్థిరమైన ధరలేని పంటల్లో ఉల్లి ప్రధానంగా ఉంటుంది. ఒక్కోసారి ఉల్లి పంట రైతుకు భారీ ఆదాయాన్ని తీసుకొస్తుంది. కొన్నిసార్లు అంతే వేగంగా ధరలు పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ నిత్యావసర ఆహార ఉత్పత్తిగా ఉల్లికి ఎప్పుడూ మార్కెట్లో డిమాండ్ మాత్రం ఉంటూనే ఉంటుంది. మరి అలాంటి ఉల్లి సాగులో నారు వేసుకునే దగ్గర నుండి పంట చేతికొచ్చి మార్కెట్లో సరుకును అమ్ముకునే వరకు రైతులు ఎదుర్కొనే కష్టనష్టాలతో పాటు లాభాల బాటలో రైతన్న సాగడానికి కావలసిన మెలకువలను అందించడానికి ప్రకృతి వ్యవసాయ రైతుగా పంటలను సాగు చేస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న కర్నూలు జిల్లాకు చెందిన ఏ గోపినాథ్ రెడ్డి గారు ఈరోజు Nelathalli కార్యక్రమంలో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. రైతులు తమ సందేహాల కోసం స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే గోపినాథ్ రెడ్డి గారు.
నమస్తే సార్.
సార్, చూస్తూ ఉంటాం అంటే ఎక్కువగా ఉల్లి సాగు అనేది తెలుగు రాష్ట్రాల్లో చేస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో అసలు ఎక్కడెక్కడ ఎటువంటి నేలలు ఈ ఉల్లి సాగుకు అనుకూలం, ఎక్కడెక్కడ ఎక్కువగా ఉల్లి సాగు చేస్తూ ఉంటారు?
తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ రాయలసీమ, కర్నూలు జిల్లాలో ప్రధానంగా ఎక్కువ సాగు చేస్తారు సార్. తర్వాత కొంచెం వేరే ప్రాంతాలు కూడా తెలంగాణ సైడ్ కూడా పండిస్తుంటారు. తెలంగాణ సైడ్ లో కొంచెం ఎర్ర ఉల్లిగడ్డతో పాటు తెల్ల ఉల్లిగడ్డ కూడా అక్కడ సాగు చేస్తారు. నేలలు వచ్చేసి నల్ల నేలైనా, ఇసుక నేలైనా, ఎర్ర నేలలైనా దీనికి సెట్ అవుతాయి. నీళ్లు ఆగకుండా నీళ్లు ఫ్లో అయ్యి వర్షం నీళ్లు పడినా వెళ్ళిపోయే నేలలు ఏదైనా దీనికి అనుకూలం సార్.
గోపినాథ్ రెడ్డి గారు, అంటే ఏ పంటకైనా నేల అనేది చాలా ముఖ్యంగా చెప్తూ ఉంటాం. అంటే పంట సాగు చేసే ముందే దుక్కి దున్నుకోవటం, అదేవిధంగా ఆ పంటకు తగ్గట్టుగా ఆ నేలను మనం ఆ నేలను తయారు చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్గా చెప్తారు. ఉల్లి సాగు చేయాలంటే నేలను ఏ విధంగా మనం సమాయత్తం చేసుకోవాల్సి ఉంటుంది?
అవును సార్.
రైతన్నలకు మీరిచ్చే సలహా ఏంటి?
ప్రకృతి వ్యవసాయం చేయాలంటే మొదటిగా మనం పచ్చిరొట్ట ఎరువు వేయాలి సార్. అది ఏ పంట వేసుకున్నా దానికి జనుము ఒక 4 కేజీలు, జీలుగా 4 కేజీలు, తర్వాత పిల్లపెసరు ఒక 4 కేజీలు, పెసులు, మినువులు ఇట్లా రకరకాల అన్ని కలిసి ఒక 15 నుంచి 20 కేజీల విత్తనాలు అన్ని కలిపి పొలంలో చల్లుకొని ఉల్లి పంట పెట్టే ఒక 75 రోజుల ముందర ఇవన్నీ చల్లుకోవాలి. తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత ఇవన్నీ పూతకు వస్తాయి. పూత కాయ దశకు వచ్చినప్పుడు మనం రోటావేటర్ వేసుకొని భూమిలో కలయ దున్నితే అప్పుడు మనకి గడ్డి మొలిచే శాతం తక్కువ ఉంటది, పైరుకు కూడా మంచి సత్వ ఉంటది, మంచి హెల్తీ క్రాప్ రావడానికి మంచి ఆస్కారం ఉంటది. అండ్ పైరు వేసే ముందర మనం వేప చెక్క, కానుగ చెక్క, ఆముదం మడ్డి అన్ని ఒక 20-20 కేజీల లాగా అడుగున వేసుకుంటే బాగుంటుంది సార్.
గోపినాథ్ గారు, ఏ పంటకైనా విత్తనం అనేది చాలా కీలకం. రైతన్నలు కూడా తెలియక నకిలీ విత్తనాలు కొనటం వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే పంట చేతికొచ్చే సమయానికి పూత నుంచి పిందెగా మారే సమయం కానీ, పంట చేతికొచ్చే సమయానికి కానీ అవి నాసిరకం విత్తనాలని అప్పుడు రైతన్నకు తెలుస్తుంది.
అవును సార్.
సో విత్తనాల ఎంపికలో రైతన్నలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? సో ఏమైనా మీకు తెలిసిన విత్తన కేంద్రాలు ఏమైనా ఉన్నాయా? రైతన్నలకు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మేము వచ్చేసి ఖరీఫ్ లో మా ఓన్ విత్తనము సాగు చేసుకుంటాం సార్.
మాకు వర్షాకాలంలో మేము జనరల్ గా జూన్ లో నాటుతాము. ఆగస్ట్ ఎండింగ్ కల్లా ఉల్లిగడ్డలు వస్తాయి. దాంట్లోనే పొలం పైనే మంచి సైజు, షేపు, కలర్ ఉండే ఇత్తనం గడ్డల్ని తీసుకొని దాని పైన కోసలు కట్ చేయకుండా ఒక 1 మంత్ స్టాక్ పెట్టుకొని నవంబర్ లో ఈ సీడ్ డెవలప్మెంట్కి వెళ్తాము. నవంబర్ లో ప్లాన్ చేసుకొని ఆ ఇత్తనం గడ్డల్ని దాని చుట్టూ తేనెటీగలు వచ్చేలాగా ఆవాల పంట కానీ లేదంటే వేరే పంటలు ఏదైనా తేనెటీగలు ఆకర్షించే పంటల్ని చుట్టుపక్కల వేసుకుంటే మనకు 4 నెలలకి పంట వస్తుంది. దాని తర్వాత ఈ పంట వచ్చినాక 1 మంత్ నిద్రావస్థ పెట్టాలి విత్తనాలకి. తర్వాత దాన్ని మనం పొలంలో వేసుకుంటే ఈ ప్రక్రియ చేసుకుంటే మంచి విత్తనాలు తీసుకోవడానికి అవకాశం ఉంటది. ఇంకోటి, మనం పొలంలో వేసుకునే ముందర జర్మినేషన్ టెస్ట్ కంపల్సరీ చేసుకోవాలి మీరు ఎక్కడ తీసుకున్న విత్తనాలని. ఇది ఖరీఫ్ లో మేము చేస్తున్న ప్రాసెస్. అదే రబీలో వచ్చేసి బయట ఈస్ట్ వెస్ట్ కంపెనీ ఇలాంటివి తెచ్చుకొని ఎకరాకు ఒక 3-4 కేజీల విత్తనాలు చేస్తున్నాం సార్.
గోపినాథ్ రెడ్డి గారు, ఉల్లి నాటుకునే సమయంలో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి, అదేవిధంగా నాటే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ కాలాలు ఉల్లి సాగుకు అనుకూలం?
సార్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము మా ఊర్లో ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఉల్లి నార వేస్తాము. అది May ending June first week కల్లా వస్తుంది. దాని తర్వాత 40 రోజుల గ్యాప్ డ్యూరేషన్ ఉంటుంది నార నాటే పద్ధతిలో. మనం నార పోసుకున్నాక ఒక ఎకరాకు 3-4 కేజీలు నార పడుతుంది. తర్వాత దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే 70 నుంచి 80 రోజుల్లో పంట కాలం అయిపోతుంది. ఇది ఖరీఫ్ లో ఒక పద్ధతి. ఇంకొకటి సీడ్ డ్రిల్ మిషన్ అని డైరెక్ట్ మనం ఎద్దులతోనే ఇగ్గుకుంటూ శనగల గేజ్ మిషన్ లాగా ఎద్దులకు కూడా ఒక గేజ్ మిషన్ ఉంది. ఆ విత్తనాలు పడుకుంటా పోతాయి. ఆ ఉల్లి విత్తనాలతో పాటు కొంచెం బియ్యం నూకలు కలిపితే మంచి రేషియోలో పడతాయి. ఎకరాకు 3 to 4 kgs పడుతుంది. ఆ మిషన్ ద్వారా కూడా వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ వెదజల్లే పద్ధతి, పొలంలో డైరెక్ట్ రైతే విత్తన శుద్ధి చేసుకొని ఒక 4 నుంచి 5-6 కేజీల దాకా మనం పొలంలో డైరెక్ట్ బ్రాడ్కాస్ట్ చేయొచ్చు. ఏమంటే ప్రకృతి వ్యవసాయంలో మొదటిగా ఇబ్బంది డైరెక్ట్ విత్తనాలు చల్లుకునేటప్పుడు కలుపు సమస్య చాలా ఉంటుంది సార్. మనం అదే నార పెంచుకున్నాం అనుకోండి, 40 రోజులు మనకు కలుపు తీసే సమస్య కొంచెం ఉధృతి తగ్గుతుంది. ఆ 40 రోజుల గ్యాప్ పీరియడ్ లో మొక్క పెరుగుతుంది కాబట్టి ఈ సమస్యలు ఉండవు. డైరెక్ట్ విత్తనాలు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది. ఇంకొకటి కొంచెం వరిమళ్ళు, చౌడు నేలలు, కొంచెం గట్టిగా హార్డ్గా ఉండే నేలల్లో ఇదంతా రాదు. దాన్ని బట్టి చూసి చేసుకోవాలి. ఇంకోటి విత్తన శుద్ధి ఉల్లి విత్తనాలకు చేస్తాము. తర్వాత ఉల్లి నారకు 40 రోజులప్పుడు ఉల్లి నార పెరికి మళ్ళీ నార నాటేటప్పుడు ఉల్లి నారను వేర్లను ఒక 3-4 నిమిషాలు బీజామృతం అని ఒక విత్తన శుద్ధి పద్ధతి ఉంది పాలేకర్ పద్ధతిలో. దానికి వచ్చేసి నీళ్లు ఒక 20 లీటర్స్ కావాలి, ఆవు మూత్రం 5 లీటర్లు, ఆవు పేడ 5 కేజీలు, సున్నం పిండి ఒక 50 గ్రాములు కావాలి. ఇవన్నీ నిష్పత్తి మనకు కావాల్సిన పరిమాణాన్ని బట్టి ఈ పదార్థాలన్నీ తీసుకొని ముందు రోజు ఇవన్నీ నానబెట్టుకోవాలి. సున్నం నీళ్ళు ఒకటి సపరేట్ గా నానబెట్టుకోవాలి.
నెక్స్ట్ రోజు మార్నింగ్ మనం విత్తనాలు వేసే ముందర 5కో 6కో లేసి ఇవన్నీ కలుపుకొని నీడలోనే ఆరబెట్టుకొని తర్వాత ఈ విత్తనాల్ని మనం మెయిన్ పొలంలో వెదజల్లుకోవాలి. ఖరీఫ్లో అయితే కొంచెం రైజ్డ్ బెడ్ కాకపోయినా మామూలు పద్ధతిలో అయినా ఈ ఉల్లినార చల్లుకోవచ్చు. అదే రబీలో అయితే కొంచెం వర్షాలు ఎక్కువ వస్తాయి కాబట్టి కొంచెం ఎర్ర నేలలు, ఇసుక నేలల్లో రైజ్డ్ బెడ్ చేసుకొని కొంచెం ఈ రెయిన్ పైప్స్ ద్వారా ఈ నార సాగు చేసుకుంటే మంచిది సార్.
గోపినాథ్ గారు, ఉల్లిలో ప్రధానంగా రైతన్న ఎదుర్కొనే తెగుళ్ళు ఎలా ఉంటాయి? ఆ తెగుళ్లను ఎలా గుర్తించాలి? ప్రకృతి సేద్యంలో వాటికి మందులు ఏముంటాయి?
ప్రధానంగా నార వయసు నుంచి చిన్న పురుగు లాంటి పచ్చ పురుగు వస్తాయి సార్. దానికి మనం నీమాస్త్రం అని ఒక 200 లీటర్ల డ్రమ్ములో దాదాపు ఒక 180 లీటర్ల నీళ్లు పట్టుకోవాలి. తర్వాత ఒక 10 కేజీల వేపాకు, ఒక 10 లీటర్ల మూత్రము, ఒక 5 నుంచి 10 కేజీల పేడ వేసి ఒక 3 రోజులు సవ్య దిశలో గడియారం తిరిగే దిశలో తిప్పుకోవాలి. దాంట్లోంచి మనం డైరెక్ట్ ఇంకా వాటర్ డైల్యూషన్ లేకుండా ఆ నీమాస్త్రం నీళ్ళని తీసుకొని పైన పైన ఒక ట్యాంక్ అయితే ఒక 4-5 కేజీల విత్తనాల ఏరియాకి ఒక ట్యాంక్ అయితే మోర్ దాన్ ఎనఫ్ సార్ అక్కడికి నార స్టేజ్లో. తర్వాత నార నాటాక దీనికి పెయిన్ వస్తుంది సార్, సన్నగా త్రిప్స్ లాగా వస్తాయి. దానికి వచ్చేసి మనం పుల్లని మజ్జిగ కొంచెం పుల్లని మజ్జిగ ఒక 15 లీటర్ల నీళ్ళకి 1 లీటర్ పుల్లని మజ్జిగ, తర్వాత పసుపు కొంచెం యాడ్ చేసుకొని స్ప్రే చేస్తే బాగా నివారణ అవుతుంది సార్. కొంచెం ఈ పెయిన్ ఎక్కువ ఉధృతి అయితే ఉల్లిలో వంకర తెగులు వస్తుంది, అంటే మొత్తం సి షేప్ లో బెండ్ అవుతాయి. దానికి మనం వచ్చేసి రకరకాల పద్ధతులు ఉన్నాయి. దానికి కూడా వేప గింజల కషాయం, అంటే వేప గింజల్ని బాగా పౌడర్ చేసి మొత్తం తోలు అంతా కలిపి ఒక 5 కేజీల వేప గింజల్ని ఒక 15 లీటర్ల మూత్రంలో నానబెట్టి ఒక 24 అవర్స్ పెట్టాలి. తర్వాత దాన్ని మొత్తం బాగా కలుపుకొని 1 లీటర్ వేప గింజల పొడిని ఒక 50 నుంచి 70 లీటర్ల దాకా నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేయొచ్చు. ఇది ఒక విధానం. ఇంకో విధానం ఏంటంటే మేము ఫాలో చేసేది చింతల వెంకటరెడ్డి మెథడ్, సివిఆర్ మెథడ్ అని. పై మట్టి మన పొలంలో ఏ పొలంలో ఉల్లి సాగు చేస్తున్నామో ఆ పొలంలోని పై మట్టి ఒక 5-6 ఇంచుల దాకా తీసుకొని పురుగు ఉధృతి లేనప్పుడు ఓన్లీ టాప్ సాయిల్ గా తీసుకోవచ్చు. ఆ టాప్ సాయిల్ ఒక 6 ఇంచుల లోపలిది ఒక 15 కేజీల 15 నుంచి 20 కేజీల మట్టిని తీసుకొని ఒక 100-120 లీటర్ల నీళ్ళలో కలుపుకొని దాన్ని మళ్ళీ వడగొట్టి దాంట్లోకి వేప నూనె కానీ ఆముదం నూనె కానీ కలుపుకొని స్ప్రే చేస్తాం సార్. అది ఇంకొక పద్ధతి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాలేకర్ విధానంలో కషాయాలు ఉన్నాయి. బ్రహ్మాస్త్రం అని ఒక 5 రకాల ఆకులు, వేపాకు, జిల్లెడాకు, సీతాఫలమాకు, అట్లా రకరకాల ఒక 4-5 రకాల ఆకులు తీసుకొని దాన్ని పచ్చడి చేసుకొని ఒక 15 నుంచి 20 లీటర్ల మూత్రం కానీ లేదంటే కొంచెం నీళ్ళు వేసుకొని మూత్రం కూడా ఒక 20 లీటర్స్ వేసుకొని ఒక 4 పొంగులు వచ్చేదాకా దాన్ని మరిగించి తర్వాత ఒక 2 days బాగా కలపాలి. తర్వాత దీని బ్రహ్మాస్త్రాన్ని 15 లీటర్ల నీళ్ళకి ఒక హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ పైర వయసును బట్టి స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ పురుగున్నా లేకున్నా మనం రెగ్యులర్ గా జీవామృతం అనేది తయారు చేసుకోవాలి. జీవామృతం అనేది ఈ ప్రకృతి వ్యవసాయానికి గుండెకాయ లాంటిది.
గోపి గారు,
జీవామృతం తయారైందంటే 200 లీటర్ల సార్.
కాలర్ ఉన్నారండి, రాజయ్య గారు జగిత్యాల నుంచి. రాజయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం రమణ గారు, ప్లీజ్ గోపీనాథ్ రెడ్డి గారు కూడా వందనములు. అయితే సారు, ఏ ఉల్లిగడ్డలు, తెల్ల ఉల్లిగడ్డలు, ఎర్ర ఉల్లిగడ్డలు ఏది బాగుంటది?
సార్.
తర్వాత ఎట్లా సాగు చేయాలి? ఎండాకాలం ఏ విధంగా చేస్తే బాగుంటది? ఎండాకాలం ఏమైనా అనుకూలమంటదా? మరి పొలంలో చేస్తే బాగుంటుందా? తమరి ద్వారా ప్రార్థిస్తూ గోపీనాథ్ రెడ్డి గారిని సలహాలు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు తెల్ల ఉల్లిగడ్డలనే మార్కెట్ డిమాండ్ బట్టి తెలంగాణ ఏరియాలో కొంత దాకా సాగు చేస్తున్నారు సార్. జనరల్ గా అయితే ఆంధ్రాలో ఎక్కువ ఆ ఎర్ర ఉల్లిగడ్డలే ఇష్టపడుతున్నారు, ఖరీఫ్ లో కానీ రబీలో కానీ. ఖరీఫ్ లో అయితే మన ఓన్ సీడే సరిపోతుంది. రబీలో కూడా చాలా మంది రైతు తయారు చేసుకున్న సీడే వేస్తున్నారు కొంచెం తెలంగాణ సైడ్. మేము మాత్రం రబీలో బయట East West company, Jindal company, ఇట్లా రకరకాల ఆనియన్ సీడ్ కంపెనీలు ఉన్నాయి, అక్కడికి తెచ్చి వేసుకోవచ్చు. నల్ల నేలలు కానీ ఎర్ర నేలలు కానీ నీళ్లు పారిపోయే విధంగా ఉన్న ఏ నేలైనా సెట్ అయితే కొంచెం చౌడు నేలలు కొంచెం జీవామృతం అట్లా ఇరిస్తే ఆ చౌడు కూడా పగిలి బాగుంటుంది. ఈ నేలలు అనుకూలం. ఖరీఫ్లో అయితే ఒక 3 నెలల పంట కాలం అండి, కొంచెం తెగుళ్ళు వైరస్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే రబీలో అయితే అంత తెగులు ఉధృతి ఎక్కువ ఉండదు. రబీకి వచ్చేసి మనం సెప్టెంబర్ ఆఖరణ కానీ అక్టోబర్లో నార పోసుకోవాలి. ఒక 4 రోజుల తర్వాత దాదాపు నవంబర్లో నాటుకుంటే మనకు ఫిబ్రవరి మిడ్ వీక్ కానీ ఎండింగ్లో కానీ ఈ పైర వస్తుంది. అది సార్.
గోపినాథ్ రెడ్డి గారు, మరో కాలర్ ఉన్నారు, సతీష్ గారు కరీంనగర్ నుంచి. సతీష్ గారు నమస్కారం అండి.
సార్, ఖరీఫ్ పంట ఎప్పుడు వేసుకోవాలి సార్ మామూలుగా?
ఖరీఫ్ కంట వచ్చేసి మా ఏరియాలో ప్రధానంగా కర్నూలు జిల్లాలో ఏప్రిల్ ఆఖరి నుంచి నార పోసుకుంటాం sir. Up to June last దాకా పోస్తారు. ఒక 40 రోజుల దాకా నార పెంచుకోవాలి సార్. దాని తర్వాత మనం పైర నాటుకుంటే 40 రోజుల తర్వాత ఒక 70 నుంచి 80 రోజుల పంట కాలం సార్. అంటే క్వాలిటీ రావడానికి కొంచెం ఇబ్బంది సార్ ఖరీఫ్లో. ఎస్పెషల్లీ తెలంగాణ ఏరియాలో నాకు తెలిసిన నాలెడ్జ్ కాడికి కొంతమంది ఖరీఫ్లో ఇష్టపడరు. అక్టోబర్ నవంబర్లో నారలు పోసుకొని నాటుకుంటున్నారు సార్. అది కొంచెం రిస్క్ తో కూడిన పని ఖరీఫ్లో అయితే. లేదు అంటే ఫ్లడ్ ఇరిగేషన్ అయితే కొంచెం రిస్కే. ఖరీఫ్లో కూడా మేము లాస్ట్ టైం రైజ్డ్ బెడ్ చేసి ఒక drip line 2 liters per hour నీళ్లు పడే డ్రిప్ లైన్ ఒక 1 మీటర్ వెట్ ఉండే బెడ్ పైన వేసుకొని మంచి పంట తీయగలిగాం సార్. ఫ్లడ్ ఇరిగేషన్లో అయితే మనం వర్షం వస్తుంది, వారం రోజుల వరకు నీళ్లు కొట్టాము జనరల్గా పొలానికి. తర్వాత వాన పడింది అనుకోండి దాన్ని డ్యామేజ్ అయ్యడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది ఫ్లడ్ ఇరిగేషన్లో. డ్రిప్ ఇరిగేషన్ అయితే ఆ సమస్యలు క్రాప్ డ్యామేజ్ కావడానికి, ఆస్కారం తక్కువ ఉంటది. మంచి క్వాలిటీ పంట వస్తే మనం మార్కెట్లో మంచి రేట్కి అమ్ముకోవచ్చు.
గోపినాథ్ రెడ్డి గారు, ప్రధానంగా ఏ పంటలో అయినా రైతన్నను వేధించే సమస్య కలుపు సమస్య.
సార్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కూలీల కొరత కూడా రైతన్నను వేధిస్తోంది.
అవును సార్.
సో ఉల్లిలో కలుపు సమస్య ఎలా ఉంటుంది?
అవును సార్.
కలుపు నివారణకు రైతన్నలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంట?
కలుపు సమస్య అయితే ఎక్కువ ఉంది సార్. దానికోసమే మనం ఏ ప్రధాన పంటలో మనము ఈ ఉల్లిగడ్డ సాగు చేస్తామో ఈ కలుపు నివారణ కోసం కూడా అండ్ సత్వకు కూడా ఈ పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు వేసుకుంటే మనకు ఆనియన్ సీడ్ నాటే పొలంలో ముందరే జర్మినేషన్ అవుతాయి కలుపు కూడా. కానీ ఇది ఈ జనుము జీలుగలు పిల్ల పెసర ఒక 3-4 ఫీట్ పెరుగుతాయి సార్ ఒక 2 months duration. అప్పుడు కలుపుని సప్రెస్ చేస్తుంది. అది ఒక మంచి విధానం. పచ్చి రొట్ట ఎరువులు వేసుకొని ఒక 2 months దాకా పెట్టుకొని రోటావేటర్ కొడితే దాని తర్వాత కూడా వచ్చిందంటే మనం మాన్యువల్ గా కలుపులు తీసుకోవాల్సింది సార్. దాన్ని తప్పించి వేరే పని చేసేది కొంచెం కాస్ట్ ఎఫెక్ట్ అయిన పని ఇది ఒకటే సార్. మాకు ప్రధానంగా సాగు చేసే దాంట్లో ఉల్లిలో ఒక ఎకరాకు వచ్చేసి 15 నుంచి 20 మంది మినిమం ఒక కలుపుకు రౌండ్కి పడతారు సార్. మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి ఒక 15 మంది అట్లా చిన్న ఒక 4-5 మంది చిన్నగా తగ్గుకుంటూ వస్తారు. ఎక్కువ పెట్టుబడి ప్రధానంగా కలుపుకే పడుతుంది సార్. దీన్ని అయితే ప్రజెంట్ నివారణ ఏం లేదు సార్. పచ్చి రొట్టె ఎరువు ద్వారా ఆపడం కొంతవరకు అవుతుంది సార్.
గోపినాథ్ రెడ్డి గారు, పంటకు నీటి వినియోగం ఎలా ఉంటుంది?
సార్,
ఉల్లికి ఎలాంటి నీటి తడులను అందించాల్సి ఉంటుంది? అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అందించాల్సి ఉంటుందా, లేదంటే వారానికి ఒకసారి తడి అందించాలా? మొత్తంగా ఎన్ని తడుల్లో మనం పంటను చేతికందే అవకాశాలు ఉంటాయి?
మన నేలను బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు బ్లాక్ సాయిల్ ఎర్ర రేగడి పొలం అయితే ఒక వారం రోజులకు ఒక తడి ఇస్తే ఖరీఫ్ లో ఎస్పెషల్లీ జూన్ లో నాటుకుంటే జూలై ఆగస్ట్ దాకా అయిపోతుంది. ఒక 8 నుంచి 10 తల లోపల ఈ క్రాప్ అయిపోతుంది సార్. మంచి రేగడి పొలంలో అయితే కొంచెం 2 months దాకా అంటే అప్ టు 50 days దాకా పైర ఊరకం దశకు రాదు. ఊరకం దశకు వచ్చాక 5 days కో 6 days కోసారి నీళ్లు కడతారు సార్, కొంచెం ఊరకం బాగా వస్తుందని. అదే ఎర్ర నేలలో అయితే 5-6 days ఒకసారి ఒక 1-2 days ముందర ఇరిగేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. దీనికి మంచి అనుకూలం అంటే ఇసుక నేలలు కొంచెం ఎర్ర నేలలు గడ్డ బాగా ఊరడానికి అవకాశం ఉంటుంది. కొంచెం రైజ్డ్ బెడ్ పెట్టి డ్రిప్ సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని మా అనుభవంలో లాస్ట్ ఇయర్ నాటాము. ఒక 80 సెంట్లో దాదాపు 60 క్వింటాల పంట వచ్చింది. దాంట్లో మనం మొత్తం ఫైనల్ గ్రేడింగ్ చేస్తే 50 క్వింటాల పంట 80 సెంట్లు అంటే దాదాపు ఎకరాకు ఒక 60 క్వింటాల నికరం పంట తీయగలం రైజ్డ్ బెడ్ వల్ల. అదే ఫ్లడ్ ఇరిగేషన్ లో అయితే కొంచెం నీళ్లు స్టాగ్నెంట్ అయ్యి ఇబ్బంది పడతాం సార్. ఇసుక నేలలో అయితే ఇంకా తల్లు కొంచెం ఎక్కువ కట్టాల్సి వస్తుంది, 5 days ఒకసారి అట్లా కట్టాలి సార్.
అంటే నేల స్వభావాన్ని బట్టి తడులు ఇవ్వాల్సి ఉంటుంది.
అండ్ డ్రిప్ ద్వారా రెగ్యులర్ గా జీవామృతం కానీ అట్లా ఇస్తే ఇంకా క్రాప్ కొంచెం హెల్తీగా ఉంటుంది, రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటే సార్.
గోపినాథ్ రెడ్డి గారు, అంటే
ఇంకోటి డ్రిప్ ద్వారా మనకు కొంచెం డ్రిప్,
ఒక ఎకరానికి రైతు ఉల్లి సాగు చేయాలంటే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది? అదేవిధంగా ఆదాయం ఎంతవరకు రైతన్నకు సమకూరే అవకాశం ఉందంటారు?
అదే డ్రిప్ సాగు ద్వారా అయితే మంచి నీటి యాజమాన్యం చేసుకుంటే మంచి క్రాప్ తీసుకోవడానికి ఖరీఫ్ లో అయినా రబీలో అయినా మంచి ఆస్కారం ఉంటుంది సార్.
రైట్ సార్, ఇప్పుడు ఒక ఎకరం ఉల్లి సాగు చేయాలంటే రైతన్నకు ఎంత పెట్టుబడి అవసరమవుతుంది? అదేవిధంగా ఒక ఎకరం నుంచి రైతుకు ఎంత రాబడి వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఒక ఎకరాకు వచ్చేసి ఈ కలుపు సమస్యనే ఎక్కువ ప్రధాన పెట్టుబడిగా ఉంటుంది సార్. ఇప్పుడు మనం నార పోసుకోవాలంటే 4-5 మంది పడతారు, కలుపు తీయాలంటే ఒక 4-5 మంది, డ్యూరేషన్ 40-50 డేస్ లో మొత్తం 15-20 మెంబర్స్ దాకా పడతారు. మనం నార పోసుకుని నుంచి కలుపుల మెయిన్ ప్రధాన పంటలో పెట్టే లోపల. అండ్ నార నాటడానికి ఒక 30 మెంబర్స్ పడతారు. తర్వాత కలుపులు తీయడానికి రఫ్ గా ఎకరాకు కలుపులు తక్కువ పడితే ఒక 40 నుంచి 50 మంది, కొంచెం ఎక్కువ పడితే 100 మంది దాకా. అండ్ హార్వెస్టింగ్ లో ఎకరాకు వచ్చేసి ఒక 22 మంది దాకా హార్వెస్టింగ్ పడతారు. మొత్తానికి ఎకరాకు ఒక 120 మంది పడతారు సార్. వాళ్ళే ప్రధానంగా దీనికి ఎక్కువ పెట్టుబడి వాళ్ళకే వెళ్తుంది, ఒక 35-40 థౌసండ్ దాకా. తర్వాత మనం వేప చెక్కకి, కానుగ చెక్క అవి అట్లాంటివి కొంచెం కొనుక్కొని వేయాల్సి వస్తుంది. అండ్ మనుషులు లేబర్ ఏమన్నా నీళ్ళు కట్టడానికి, మగవాళ్ళు అది నార నాటడానికి, దానికి మొత్తానికి ఒక 50,000 to 60,000 minimum ఒక క్రాప్ కి అవుతుంది సార్. అండ్ దిగుబడి వచ్చేసి ఖరీఫ్ లో రైతు తన సొంతంగా పండించిన విత్తనాలు మా అనుభవంలో అయితే 50 నుంచి 60-70 క్వింటల్ దాకా పంట వస్తుంది సార్. రబీలో అయితే బయట సీడ్, హైబ్రిడ్ సీడ్ కావచ్చు, ఇంప్రూవ్డ్ సీడ్ కానీ వేసుకుంటే 3.5 నెల కాల వ్యవధి సీడ్ని బట్టి మాకు వచ్చేసి 80 నుంచి 90 క్వింటాల్ హైయెస్ట్ దిగుబడి వచ్చింది సార్.
గోపినాథ్ రెడ్డి గారు, ఏ పంటకైనా మార్కెటింగ్ అనేది అతి కీలకమైనది. అందులో ఉల్లిని మనం చూస్తూ ఉంటాం.
సార్
ఒక్కోసారి ధరలు ఆకాశాన్ని అంటుతాయి, మరోసారి పాతాళానికి పడిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అటువంటి సమయంలో రైతన్న చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి.
అవును సార్.
సో మార్కెటింగ్ విధానం అనేది తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంది? రైతన్న మెరుగైన దిగుబడిని సాధించి అదేవిధంగా తన ఉత్పత్తిని మార్కెట్లో అమ్ముకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మార్కెటింగ్ విషయంలో వచ్చేసి మేము లాస్ట్ 10-11 ఇయర్స్ నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం సాగు చేస్తాం సార్. అప్పుడు ఖరీఫ్ లో కొంత దాకా రేట్లు బాగా వచ్చేటివి ఎర్లీగా నాటుకునే వాళ్ళకి, మేలో అట్లా, మే జూన్ లో ఎర్లీగా. తర్వాత ఈ మధ్య కొంచెం చేంజెస్ అయ్యాయి. ఎవరైతే లేట్ గా జూలైలో అట్లా సాగు చేసే వాళ్ళకి కొంచెం మంచి రేట్స్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కొంచెం పీక్ రేట్స్ వస్తున్నాయి ఈ 4-5 ఇయర్స్ లో. ఏదైనా మనం మంచి రేట్ రావాలంటే ప్రధానంగా మంచి నీటి వినియోగం చేసుకొని, రైజర్ బెడ్ చేసుకొని, నీళ్ళు నిలబడకుండా ఉంటే అప్పుడు గడ్డ క్వాలిటీ బాగుంటది, షేప్ సైజు బాగుంటే ఎక్కడైనా మంచి ధర వస్తుంది. అండ్ తర్వాత మనము ప్రతిసారి ముడి సరుకుని మార్కెట్ యార్డ్లో అమ్మకుండా మనం కూడా మన ప్రయత్నంతో మేము కూడా ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా దాదాపు ఉల్లి సాగు 5 years నుంచి చేస్తున్నాం. మాకున్న నెట్వర్క్ లో మాకు ఎకరా 10 సెంట్లో లాస్ట్ టైం ఒక 80 క్వింటాల దాకా వచ్చింది. ఒక నెలలోనే దాదాపు 70 క్వింటాలు సొంతంగా డైరెక్ట్ వినియోగదారులకు, ఆర్గానిక్ స్టోర్లకు అట్లా అమ్ముకుంటూ వెళ్ళాం. అంటే ఇది ఒక రోజు ప్రక్రియ కాదు, కొంచెం నిదానంగా ఓపికతో చేసుకుంటూ వెళ్ళాలి. మంచి గ్రేడింగ్ సరుకు తీసేసి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటే ఉల్లి అయితే ఎక్కువ నాన్ కెమికల్ ఉల్లి అంటే ప్రకృతి వ్యవసాయంలో పండించేది పెద్దగా చెడిపోదు, ఒక 5-6 నెలల వరకు నిల్వ ఉంటుంది. కెమికల్ ఉల్లి అయితే కొంచెం ఈ నిల్వ సామర్థ్యం కొంత దాకా ఇబ్బంది పెడుతుంది, ఒక 3-4 నెలల కంటే ఎక్కువ ఉండదు. క్వాలిటీ విషయం బాగుండాలి, గడ్డ సైజు కలర్ బాగుండాలి. మనం గ్రేడింగ్ మంచిగా చేసుకొని ట్రాన్స్పోర్ట్ లో నవ్వుతా కానీ అట్లా దూరం ప్రాంతాలకు వేసినా ఒక 5 రోజులు 10 రోజులు ట్రాన్స్పోర్ట్ లో ఉన్న క్వాలిటీ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి సార్.
అంటే ప్రభుత్వాలతో పాటు రైతన్నలు కూడా ఒక సమూహంగా ఏర్పడి ముందుకు వెళ్తేనే ప్రయోజనం అనేది ఉంటుందంటారా?
ఎస్ సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆర్గానిక్ స్టోర్స్ కి సప్లై చేస్తున్నాము. ఈ నెల, పోయిన నెల, ఈ నెల సప్లై చేసాము. నెక్స్ట్ నెల ఎవరు లేరు. అది మనం కొంచెం సమూహంగా ఉంటే ఒక్కొక్కరిది ఒక బ్యాచ్ లాగా ఎవరు ఎమర్జెన్సీని బట్టి క్రాప్ డేట్స్ ని కొంచెం చేంజ్ చేసుకొని వేసుకుంటే త్రూఅవుట్ the year supply చేసిన వాళ్ళ చిన్నగా మంచి ధర పెంచుకోవచ్చు. ఇప్పుడు మేము వచ్చేసి 35 రూపాయల లాగా డైరెక్ట్ వినియోగదారుకి సేల్ చేస్తున్నాం. అదే ఆర్గానిక్ స్టోర్స్ కి 28 రూపీస్, 29, 30 రూపీస్ లాగా 1 ton 100 kgs 200 kg తీసుకునే వాళ్ళకి సప్లై చేస్తున్నాం సార్. అది రైతు తన ప్రయత్నం కంపల్సరీ చేయాలి సార్.
గోపినాథ్ రెడ్డి గారు, మీరు చెప్పినట్టు ఆర్గానిక్ పద్ధతిలో పండించాలి అంటే రైతన్నకు కొంచెం వ్యయ ప్రయాసలతో కూడుకున్న పనే, చాలా జాగ్రత్తగా ఆ పంటను కూడా పండించాల్సి ఉంటుంది. రైతన్నలు కూడా ఎక్కువగా పెస్టిసైడ్స్కు అలవాటు పడిపోయారు, మన భూములు కూడా అలవాటు పడిపోయాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులను మనం నేటి చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఉల్లికి అదేవిధంగా కెమికల్ ద్వారా పండించిన ఉల్లికి ధరలో వ్యత్యాసం ఎలా ఉంటుంది?
అవును సార్.
రైతన్నకు దిగుబడి పరంగా అదేవిధంగా ఆదాయపరంగా ఆర్గానిక్ పద్ధతిలో ఆదాయం ఎక్కువగా సమకూరే అవకాశం ఉందంటారా?
అంటే ఫస్ట్ టైం సాగు చేసే రైతు కొంత మొత్తంలో వేసుకోవాలి సార్. ఫస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళకి పావు ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ ఉల్లి ప్రకృతి వ్యవసాయంలో లైట్ గా స్టార్ట్ చేసుకొని దీనిలో స్ప్రేలు, కషాయాలు, దశపర్ణి కషాయం కానీ అట్లాంటివి అన్ని ముందరే తయారు చేసుకొని కొంచెం రెడీగా పెట్టుకొని ట్రయల్ రన్ వేసుకుంటే అతనికి అర్థమవుతుంది మనం ఎంతవరకు క్రాప్ చేయగలము, ఎన్ని ఎకరాలు వేస్తే ఎంత పంట వస్తుంది, దీని నిల్వ సామర్థ్యం ఎంత అండ్ మార్కెట్లో అమ్ముకోవడానికి ఒక పావు ఎకరా వేసుకుంటే మనకు 10-20 క్వింటాలు వస్తుంది. మనం డైరెక్ట్ రైతు బజార్లో వెళ్ళాను, ఇప్పుడు రైతు దగ్గర వచ్చేసి 10 నుంచి 15 రూపాయలు రేటు ఉంది. రైతు బజార్లో అయితే 18 నుంచి 20 రూపాయలు ఆస్కారం రావడానికి ఉంది. అంటే కెమికల్ మార్కెట్లో. నాన్ కెమికల్ మార్కెట్లో అమ్ముకోవాలంటే రైతు తన స్వతహాగా పబ్లిసిటీ చేసుకోవాలి, వాట్సాప్ గ్రూప్స్ లో కానీ ఫేస్బుక్ లో కానీ ఇట్లా రకరకాల కస్టమర్స్ కి అట్లా అలవాటు చేసుకుంటే మేము వచ్చేసి ఒక డబల్ ధర, అంటే ఇప్పుడు ప్రధానంగా 10 నుంచి 15 రూపాయలు హోల్సేల్ రేట్ రైతు దగ్గర నడుస్తుంది. మేము 30 నుంచి 35 రూపాయలు అమ్ముకునే సామర్థ్యం వచ్చింది. అంటే కొంచెం నెట్వర్కింగ్ ఉండి మంచి పబ్లిసిటీ చేసుకొని పోస్టులు చేసుకుంటే ఉంటది.
ధర వ్యత్యాసము మనకు వచ్చే దిగుబడిని బట్టి క్వాంటిటీ ఎక్కువ అయితే మనం ఎక్కువ ధర ఆశించడానికి కొంచెం ఇబ్బంది అయితే, ఎందుకంటే క్వాంటిటీ మూవ్ చేయాలంటే కొంచెం నెట్వర్క్ ఉండాలి, మనకు కూడా కాంటాక్ట్స్ ఉంటే అది కూడా బాగానే వస్తుంది సార్.
గోపినాథ్ రెడ్డి గారు, సాంప్రదాయ పద్ధతిలో పంటలు పండిస్తూ ఉంటారు. అంటే వరి, మొక్కజొన్న ఇటువంటి పంటలు రైతన్నలు పండిస్తున్నారు. కానీ వారికి కష్టము కూడా మిగలని పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎంతోమంది రైతన్నలు ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఉల్లి సాగు వైపు రైతన్నలు మరలాలి అంటే, అదేవిధంగా ఉల్లి సాగుకు సంబంధించి ప్రభుత్వాలు రైతులకు అవగాహన కల్పించాల్సిన అవకాశం ఉందంటారా? ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ప్రభుత్వాల నుంచి అసలు ఎటువంటి సహాయ సహకారాలు ఉంటే వ్యవసాయంలో రైతన్న ముందుకు వెళ్లే పరిస్థితులు ఉన్నాయంటారు?
ఇదైతే కొంచెం లాటరీ క్రాప్ అంటారు సార్. జనరల్ గా ఖరీఫ్ లో అయితే కొంచెం పంట చేతికి వచ్చేంత వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎందుకంటే వర్షాలు ఎక్కువైనా తక్కువైనా హార్వెస్టింగ్ టైంలో ఏమైనా ఇబ్బందులు కలిగినా కూడా కొంచెం వర్షాలు ఎక్కువ 10-10 రోజులు పడితే అస్సలు లాస్ అవుతుంది. కొంచెం పంట నష్టం కూడా ఈ ప్రభుత్వంలో కూడా మాకు ఒక 1-2 టైమ్స్ వచ్చాయి. ఎకరాకు ఒక 13,000 దాకా ఇన్సూరెన్స్ ఒకసారి వేశారు. అది రెగ్యులర్ యాక్టివిటీ కింద వస్తే ఇంకా బాగుంటుంది. ఇంకొకటి మన రీసెంట్ గా మోడీ గారు ఎక్స్పోర్ట్ వదిలారు. ఎక్స్పోర్ట్ వదిలినందుకు 7, 8 రూపాయలు, 9 రూపాయలు ఉన్న కెమికల్ onion ఉల్లిగడ్డ ఒకటేసారి 15 రూపీస్కి వెళ్ళింది సార్. ఆ ఎక్స్పోర్ట్ అంటే ఇక్కడ ఉన్న దేశీ డిమాండ్ని బట్టి ఎక్స్పోర్ట్ కూడా వదిలితే రైతుకు మంచి ధర వచ్చే అవకాశం ఉంది సార్. అది ప్రభుత్వం చేతిలో దాదాపు ఎక్కువ శాతం ఉంటుంది. లేదంటే రైతులు సాగు విసుగు వస్తే అప్పుడు రేట్లు వస్తాయి. అది అక్కడ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇంకోటి దీనికి ప్రధానంగా డ్రిప్ ఇరిగేషన్ అయితే మా అనుభవంలో చాలా మంచి ఇది ఉంటుంది సార్. దీనిపైన అవగాహన కూడా పెంచుకోవాలి. కొంచెం కెమికల్ ఎక్కువ వేయకుండా ప్రకృతి వ్యవసాయంలో చేస్తే గడ్డ క్వాలిటీ కానీ, మనం సొంతంగా అమ్ముకుంటే టేస్ట్ కానీ, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ రిపీటెడ్ గా తీసుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది సార్.
రైట్. గోపినాథ్ రెడ్డి గారు, ధన్యవాదాలండి. మా రైతన్నలకు ఉల్లి సాగుకు సంబంధించి విలువైన మీ సూచనలు, సలహాలు అందించినందుకు nelathalli కార్యక్రమం తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదములు. ఇది ఇవాల్టి nelathalli. ఈరోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అదేవిధంగా అభ్యుదయ రైతుల అనుభవాలు, వారి విజయగాథల కోసం HMTV Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli ప్రత్యేక కార్యక్రమం. నమస్తే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.